హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మా ఛానల్లో మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని ప్రమోట్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేను ఈ రోజు వచ్చేసరికి మరొకసారి RR fashion visit చేయడానికి అయితే వచ్చానండి. ఇది లొకేషన్ వచ్చేసరికి vastralata లో అయితే ఉంటుంది. ప్రీవియస్గా అప్లోడ్ చేసిన వీడియో ఇన్ కేస్ చెక్ చేయకపోతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. మంచి హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. Thank you so much. మరిన్ని కలెక్షన్స్ చూపించమని చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు. సో వారి కోసం మరోసారి షాప్ని విజిట్ చేశాను. ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్స్ కూడా మీకు ఇంక్లూడ్ చేశాను అనమాట. చాలా హ్యూజ్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. స్టిల్ మనకి 99 రూపీస్ Tops అనేవి అయితే అవైలబుల్గా ఉన్నాయి ఓపెనింగ్ సందర్భంగా. అండ్ 69 రూపీస్కి మనకి స్కార్ఫ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా multiple collection, party wear collection, 3 piece sets, leggings అన్నీ అయితే చూపిస్తానండి. వీడియో అనేది మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్ యూజ్ వీడియో, తప్పకుండా లైక్ చేయండి. ఇంకా స్టార్ట్ చేద్దాం రండి.
హాయ్ అండి, welcome to RR fashions. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన vijayawada Vastralatha shop number 40 and 41. ఇవైతే రెగ్యులర్ యూజ్ Tops. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉండిద్ది. మనకి 99 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి Tops ఇవి.
ఇదిగోండి, సైజ్ వచ్చేసరికి కూడా మనకి ఎక్సెల్ సైజ్ చూపిస్తున్నారు. వీటిలో సైజెస్ కూడా ఉంటాయి. ఇవి వచ్చేసరికి జస్ట్ 99 రూపీస్కి అయితే వస్తున్నాయి. ఈ డిజైన్ కూడా చూసారు కదా, ఇక్కత్ డిజైన్ అయితే వస్తుంది. ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. జస్ట్ 99 అంటే చాలా డైలీ వేర్కి యూస్ చేసుకోవడానికి బాగుంటాయి. చాలా బడ్జెట్ రేంజ్. ఇది కంప్లీట్ wholesale shop నుంచి మనకి రిటైల్ ప్రైజెస్కి అయితే వస్తున్నాయండి. డిజైన్స్ కూడా ఆసమ్ కలెక్షన్స్ అని చెప్పుకోవచ్చు. ఇక్కత్లోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూస్తున్నాం మనం. కలర్ ఆప్షన్స్ కూడా ఫ్లోరల్ ఉన్నాయి, అన్నీ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
అయితే మోస్ట్గా రన్నింగ్ అవుతున్న పాప్కార్న్ Tops. ఇది కలర్ షేడ్ కూడా డబుల్ షేడ్ వచ్చింది. మొత్తం షిబేరి ప్రింట్లో వస్తుంది.
ఓకే,
కాస్ట్ కూడా చాలా రీజనబుల్.
అంబ్రెల్లా కట్ వచ్చిందండి.
అంబ్రిల్లా వస్తుంది.
ఓకే అండి, బాగా మోస్ట్ trending గా రన్ అవుతుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. డైలీ వేర్ కి అయితే చాలా బడ్జెట్ రేంజ్. అందులోనూ మనకి స్టార్ట్ ప్రైస్ కూడా చూపిస్తున్నాను చూడండి. జస్ట్ 199 కి అయితే ఉంది. ఈ సైజ్ వచ్చేసరికి కూడా మనకి XXL లో అయితే అవైలబుల్ గా ఉంది. వీటిలో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను చూడండి. మనకి సింగిల్ కలర్ కావాలి అన్న అవైలబుల్ గా ఉంది, కాదు కాంట్రాస్ట్ కావాలి అన్నా కానీ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మొత్తం పేస్టల్ షేడ్స్ లో వైట్ అయితే మిక్సప్ అయి ఉంది. సేమ్ కలర్ కావాలి అన్నా కానీ వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉందండి, అది కూడా అబ్జర్వ్ చేయండి. మనకి ఇక్కడ Tops వచ్చేసరికి అప్ టు 6XL వరకు అయితే ఉంటాయి Tops వచ్చేసరికి. కలర్ కాంబినేషన్స్ కూడా ఓవరాల్ గా చూడండి.
నెక్స్ట్ అయితే 299 నుంచి స్టార్ట్ చేస్తున్నాను. వీటిలో కలర్స్ ఉన్నాయి, ఇంకా మోడల్స్ ఉన్నాయి, సైజెస్ కూడా చాలా అవైలబుల్గా వస్తాయి. ఎం సైజ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. మనకి 5XL వరకు అయితే వస్తాయి డైలీ యూస్కి. ఫ్యాబ్రిక్ అది కూడా చాలా బాగుంటుంది.
ఇవి వచ్చేసరికి స్ట్రైట్ కట్ అండి, స్ట్రైట్ కట్ Tops.
వీటిలో కలర్స్ ఆప్షన్ కూడా ఉంది.
మన
రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా వస్తాయి మనకి.
డైలీ వేర్ పర్పస్ కానీ, ఆఫీస్ కానీ, స్కూల్ కాలేజెస్ కానీ అన్ని విధాలుగా యూజ్ చేసుకోవడానికి బడ్జెట్ రేంజ్ లో క్వాలిటీ వైజ్ గా అయితే మనకి ఈ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నారండి. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. అసలు డైలీ పర్పస్ కి అయితే చాలా బెటర్ చాయిస్ అని చెప్పుకోవచ్చు. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా ఈ షాప్ నుంచి మరిన్ని వీడియోస్ మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా కానీ మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తే ఆ కలెక్షన్ సంబంధించిన వీడియోస్ కూడా తీస్తాము. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
399 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇది కూడా అంబ్రిల్లానే వస్తుంది, మొత్తం బాందిని స్టైల్ వచ్చింది. పైన కూడా చిన్న చిప్ వర్క్, స్టోన్ వర్క్ లాంటిది వచ్చింది. కొంచెం పార్టీ వేర్గా కూడా ఉంటుంది ఇది.
ఓకే అండి,
వీటిలో కలర్స్, సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి అయితే మీరు మా స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాదు మరిన్ని మోడల్స్ చూపిస్తాము. మనది సండే కూడా ఓపెన్లోనే ఉండిద్ది. ఎవరికైనా కుదిరితే ఆల్మోస్ట్ అన్ని విజిట్ చేయండి.
కలర్ ఆప్షన్స్ కూడా చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ వచ్చేసరికి చిప్ వర్క్ అయితే వస్తుందండి. నెక్ పార్ట్ దగ్గర చిప్ వర్క్ అయితే వచ్చి బటన్స్ లుక్ వైజ్ గా కూడా చూడండి. కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ అండి. సైజెస్ కూడా ఉంటాయి. ఇదిగోండి ఎక్సెల్ సైజు, కాస్ట్ కూడా 319, 399 అలా అయితే పడుతుంది. ఒక్కొక్కటి డిఫరెంట్ కాస్ట్స్ అయితే ఉన్నాయి. ఈ కౌంటర్ సెషన్ వచ్చేసరికి కంప్లీట్ గా మనకి 400 వరకు అయితే ఉంటాయండి. 99 నుంచి 400 వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి. సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే ఉంటాయి. ఒక్కొక్కటి మనకి ఎం సైజ్ నుంచి అయితే స్టార్ట్ అయ్యి అప్ టు 5XL వరకు అయితే Tops అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
5XL అయితే ఉంటాయి.
ఇది వచ్చేసరికి మనకి 4XL, ఇది వచ్చేసరికి 5XL, అలాగా మనకి సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే ఉంటాయండి.
స్కార్ఫ్లు కూడా ఉంటాయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఓన్లీ 69 రూపీస్. వీటిలో కలర్స్, మోడల్స్ కూడా ఉన్నాయి.
జస్ట్ 69కి అయితే మనకు వస్తుంది. కలర్ చార్ట్స్ కూడా చూడండి, కలర్ చార్ట్ కూడా ఏ విధంగా అయితే ఉంది. ఫ్లోరల్ డిజైన్స్ అయితే ఉన్నాయి, సెల్ఫ్ కలర్ లో కూడా ఉన్నాయి. ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవేమో రెగ్యులర్ చున్నీస్ అండి. ఇవి కూడా మనకి బడ్జెట్ రేంజ్ లో అయితే ఉన్నాయి. 199 అలా పడుతుంది. ఇది కూడా చూడండి, జస్ట్ 119. ఇవి వచ్చేసరికి 99 చున్నీస్ అలా.
ప్రింటెడ్ ఇంకా థ్రెడ్ వర్క్ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చున్నీస్ కూడా ఉన్నాయి. ఇదైతే ప్లెయిన్ 99 రూపీస్ పడుతుంది. ఇలా మీకు ఇలా స్టోన్ వర్క్ లో కంటే 169 అలా పడుతుంది. లేదు కొంచెం ప్రింటెడ్ కొంచెం హెవీ కంటే ఇలా ప్రింటెడ్ కూడా వస్తుంది, 139 అలా పడుతుంది. లేదు కొంచెం మల్టీ షేడ్ అలా కావాలంటే వీటిలో మల్టీ షేడ్ కూడా ఉన్నాయి. అయితే 219 పడుతుంది. వీటిలో కలర్స్ డిఫరెంట్గా ఉంటుంది. మొత్తం కూడా మల్టీ షేడ్ వస్తాయి.
ఓకే అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చాయిసెస్ అయితే ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలర్స్ చార్ట్ అయితే ఉన్నాయి. మేము ర్యాండమ్ గా అయితే కొన్ని అయితే చూపించగలిగాం.
మరికొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. ఇవి డైలీ యూజ్ సెట్స్ అండి. ఇప్పుడు అందరూ బాగా రన్నింగ్ ఇవే యూజ్ చేస్తున్నారు కదా. ఇవి స్టార్టింగ్ 700 నుంచి 1000 బిలో వస్తాయి. దుప్పట అది కూడా గ్రాండ్గా వచ్చింది.
ఏ ఫ్యాబ్రిక్ వస్తుందండి?
రేయన్ ఫ్యాబ్రిక్ వచ్చింది మేడం గారు.
ఓకే అండి.
వీటిలో కలర్స్, మోడల్స్ ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి.
దీని ప్రైస్ ఎలా పడిద్దండి?
799 స్టార్టింగ్ ప్రైస్ అయితే.
ఓకే
1000 బిలో అయితే వస్తాయి. డైలీ యూస్కి అయితే మీకు కొంచెం పార్టీ వేర్గా అలా కావాలి అంటే 11 నుంచి స్టార్ట్ అవుతాయి మన దగ్గర అయితే. మొత్తం ఇలా ఫ్లోరల్ స్టైల్ ఎలా వస్తుంది.
ఓకే, వీ నెక్ వచ్చింది,
చున్నీ అది కూడా కొంచెం డిఫరెంట్గా వస్తుంది.
డిజిటల్ ప్రింట్ టైప్ చున్నీ.
డిజిటల్ ప్రింట్ వచ్చి కింద బార్డర్ అయితే వస్తుంది, సైడ్ బార్డర్.
ఓకే,
బాటమ్ అది కూడా చాలా కాంట్రాస్ట్గా వస్తుంది.
మనకి ఫ్లోరల్స్ ఏ డిజైన్ అయితే వస్తుందో ఆ డిజైన్ అయితే మనకి కాంట్రాస్ట్ గా ప్యాంట్ అనేది అయితే వచ్చిందండి. బాటమ్ మనకి ఇక్కడ వచ్చేసరికి ఏమో వీ నెక్ వచ్చి మొత్తం స్టోన్ వీవింగ్ లాగా వచ్చింది. మొత్తం ఇదంతా ప్రింట్స్ అనమాట. డిజిటల్ ప్రింట్ బాగా trending గా ఉంది కాబట్టి ఆ కలెక్షన్స్ లో ఇదనమాట. ఇక్కడ అబ్జర్వ్ చేయండి మీరు, డిజైన్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ లా ఇచ్చారు, వీ నెక్. ఓకే, ఇవి వచ్చేసరికి మనకి 1100 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. వీటిలో కలర్స్ కూడా చూపిస్తున్నారు, వన్ బై వన్ చూడండి.
నెక్ కూడా ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
బాటము చున్నీ కూడా కాంట్రాస్ట్గా వస్తాయి. చున్నీస్ డబుల్ షర్ట్స్,
మనకి ఇక్కడ సీక్వెన్స్ వర్క్ లో ఉంది, మనకి వచ్చేసరికి మోతీ వర్క్ లో ఉంది, స్టోన్ వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది.
నెక్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా వస్తుంది.
ఆల్ వర్క్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. డిజైన్స్ కూడా చేంజెస్ అవుతున్నాయి. కొన్ని వచ్చేసరికి వీ నెక్ వస్తుంది, కొన్ని వచ్చేసరికి రౌండ్ నెక్స్ వస్తున్నాయి. ఓకే, మంచి డార్క్ షేడ్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, అన్ని అయితే మిక్సప్ అయి ఉన్నాయండి.
నెక్స్ట్ కలెక్షన్ షరారా మోడల్ వస్తుంది. ఇది ఇప్పుడు అందరూ కూడా బాగా లేటెస్ట్గా యూస్ చేస్తున్నారు. బాందిని స్టైల్ వస్తుంది.
షార్ట్ అంబరిల్లానండి.
బాటమ్ కూడా మీకు ఇలా సెమీ ప్లాజోలో వస్తుంది.
ఓకే,
షరారా మోడల్
మొత్తం మనకి పింక్ మీద వైట్ వచ్చి బాగానే ప్రింట్స్, చాలా డిజైన్ వైజ్ గా చాలా లుక్ వైజ్ గా చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసరికి కూడా మనకి క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చి థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయండి 1299.
1299.
ఇప్పుడు దాకా మనము బిలో 13 అయితే చూసాం కదండి. సో ఇప్పుడు కలెక్షన్ వచ్చేసరికి మనకి 13 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. వాటిలోనే ఇది అనదర్ కలర్ షేడ్ అంటారు కదా, గ్రేప్ షేడ్ కి మనకి వైట్ మిక్సప్ అయి ఉంది. ఇది వచ్చేసరికి కూడా మనకి సేమ్ పింక్ ఏ షేడ్ అయితే ఉందో ఆ షేడ్ లోనే అయితే వస్తుంది అనమాట. ఇవి రెండు మనకి సేమ్ కాస్ట్ పడుతుంది, 1299 కి అయితే వస్తుంది.
ఇది మొత్తం కూడా అనార్కలి స్టైల్ వస్తుంది.
కింద వచ్చేసి కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుందండి. మంచి రెడ్డిష్ షేడ్ అనమాట.
బాటానికి కూడా కింద ప్యాచ్ వర్క్ అనేది వస్తుంది.
ఓకే,
చున్నీ అది కూడా మొత్తం గ్రాండ్గా వచ్చింది.
చున్నీ చాలా హైలైట్ అనమాట డ్రెస్కి. మొత్తం మనకి చిప్ వర్క్ అయితే వస్తుందండి. బోర్డర్ అంతా మనకి లేస్ లాగా వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ అయితే వస్తుంది చున్నీకి కూడా.
నెక్ దగ్గర కూడా మనకి ప్యాచ్ వర్క్ అయితే వస్తుందండి. క్లియర్ గా అబ్జర్వ్ చేయండి, చాలా నీట్ గా అయితే ఉంది. చాలా గ్రాండ్ గా పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది అనమాట.
1359
1359 వెరీ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా చాలానే ఉన్నాయి, కానీ లిమిటెడ్ గా 1 or 2 అయితే చూపిస్తున్నాం. ఆ కలర్స్ కూడా స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మల్టిపుల్ కలర్స్ అయితే మీరు గ్రాప్ చేయొచ్చు. వీటిలో కలర్ చాయిసెస్ కూడా చూడండి. సేమ్ మనం చూపించిన రెడ్ షేడ్ లోనే ఇది పికాక్ బ్లూ అండి. ఇది వచ్చేసరికి ఏమో డిజైన్ అనేది అయితే చేంజ్ అవుతుంది, వర్క్ కూడా. ఇది వచ్చేసరికి ప్లెయిన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి సేమ్ మనం రెడ్ ఓపెన్ చేసాం కాబట్టి దాంట్లో అనదర్ షేడ్
కలెక్షన్ అండి. ఇది ఫ్యాబ్రిక్ అంతా కూడా టసర్ సిల్క్ మీద వస్తుంది.
వీ నెక్ వస్తుందండి. ఓవరాల్ గా క్లియర్ గా చూడండి. ఇక్కడ వచ్చేసరికి డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా, ప్యాంట్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. వర్క్ వచ్చింది. ఓకే, నెట్ మీద వచ్చిందండి.
కింద నెట్ మీద వర్క్ వస్తుంది.
ఓకే,
చున్నీ అది కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ స్టైల్ వచ్చింది.
ఆర్గంజా కట్ వర్క్ వచ్చి ఆర్గంజా అయితే వచ్చిందండి.
ఆర్గంజా మీద డిజిటల్ ప్రింట్.
లుక్ వైజ్ చాలా awesome collection, fully party wear అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న స్మాల్ అకేషన్స్ కి అయితే ప్రిఫరబుల్ ఇలాంటి Dresses. మనం చూస్తుంది RR fashions నుంచి మనకు కంప్లీట్ గా హోల్సేల్ ప్రైజెస్ కి రిటైల్ గా కూడా ఇస్తున్నారు. వీటి కలర్ ఆప్షన్స్ కూడా వన్ బై వన్ చూపిస్తున్నారండి, చూడండి. వీటిలో మనకి డార్క్ షేడ్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, అన్ని అయితే ఉన్నాయి. మనకి డిజైన్స్ వర్క్ ని బట్టి కూడా కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు చూపించే కలెక్షన్ లైట్ గ్రీన్ కలర్ చూపించాం కదా స్టార్టింగ్ డ్రెస్, అది వచ్చేసరికి మనకి 1799 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో వీటిలో కాంట్రాస్ట్ కలర్ కూడా ఉంది, అది కూడా ఒకసారి చూపిస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి మనకి మంచి పేస్టల్ షేడ్, ఇది కూడా మొత్తం మనకి సెల్ఫ్ వచ్చి చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చింది. ఇక్కడ కింద మన బాటమ్ దగ్గర కూడా అబ్జర్వ్ చేస్తే పింక్ షేడ్ అయితే వస్తుంది. చున్నీ అనేది హైలైట్ గా వచ్చిందండి. మొత్తం బ్రాసో టైప్ అయితే వచ్చింది చున్నీ కూడా. కలెక్షన్ వైజ్ గా అయితే చాలా అవసరం కలెక్షన్ ఉంది. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా స్మూత్ క్వాలిటీ అయితే వస్తుందండి. క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. చున్నీ అనేది చాలా నీట్ ఫినిషింగ్ గా బ్రాసో స్టైల్ అయితే వచ్చింది. ఓకే, దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
1859.
1859.
ప్యాటర్న్ కూడా ఒకటే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది.
ఓకే, మనకి నార్మల్ గా 3 or 4 అయితే చూపిస్తున్నారండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. వెనకాల వచ్చి ఒక్కొక్క సైజ్కి ఒక్కటి ఉంటాయి. వీటి దగ్గర మనం కలర్ ఆప్షన్స్ కానీ సైజెస్ కానీ కూడా చాలా ఎక్కువ కలెక్షన్ అయితే ఉంటాయి. అప్ టు 6XL వరకు అయితే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది క్రషింగ్ మోడల్ అయితే వచ్చిందండి. ఓకే
ఇది ఇలా 1 minute saree type వచ్చి పైన టాప్ విడిగా కోట్ కూడా వస్తుంది. ఇప్పుడు అందరూ లేటెస్ట్గా అడుగుతున్నారు కదా కోట్ మోడల్.
ఓకే, 2 వేస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు మనం.
ఇలా 1 minute saree type కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే పైన కోట్ కూడా వేసుకోవచ్చు. ఇది మొత్తం కూడా కుచ్చు మీదే వస్తుంది, మీరు ఇంకా కుచ్చు ఏం పెట్టుకోకుండా.
ఓకే అండి, ఓకే అండి.
లుక్ వైజ్ గా కూడా మంచి డార్క్ షేడ్ అయితే చూపించారండి. మనకి డార్క్ కి పింక్ కలర్ అయితే మిక్సప్ అయింది. ఈ విధంగా అయితే ఉంటుందండి వేర్ చేస్తే. కింద బోటము, టాప్, పైన వచ్చేసరికి కోట్ అయితే వస్తుంది. కోట్ కూడా మనకి నెట్ మీద అయితే వస్తుంది ఓవరాల్ గా. కింద వచ్చేసరికి మనకి టాప్ కి ఏ విధంగా అయితే వర్క్ వచ్చిందో సేమ్ అదే వర్క్ తో అయితే ఓవరాల్ గా మనకి ఈ కోట్ అయితే రన్ అవుతుంది వర్క్ అనేది. ఈ కాస్ట్ వచ్చేసి కూడా వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి. జస్ట్ 1499 కి అయితే అవైలబుల్ గా ఉంది. వీటిలో వచ్చేసరికి మనకు అన్ని డార్క్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అవి కూడా వన్ బై వన్ చూపిస్తున్నా చూడండి. డార్క్ షేడ్స్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి మెజంతా షేడ్ వచ్చింది. ఇది వచ్చి టమాటా రెడ్ అండి. ఈ కప్స్ వచ్చేసరికి వెరీ రీజనబుల్ ప్రైజెస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. వచ్చేసరికి మొత్తం మనకి కిందంతా ఫ్లోరల్ వర్క్ అయితే వస్తుంది, ఫ్లోరల్ డిజైన్. దానిపైన వచ్చేసరికి మనకి చిప్ వర్క్ వస్తుంది కదా, సో ఆ విధంగా సిల్వర్ కలర్ తో చిప్ వర్క్ అయితే వచ్చింది. టాప్ వచ్చేసరికి కూడా మనకి డిఫరెంట్ గా అయితే వచ్చింది. కింద వచ్చేసరికి పెరల్స్ అలా వచ్చినాయి అనమాట. ఓవరాల్ గా రౌండ్ నెక్ వచ్చి మిర్రర్స్, ఇవన్నీ మనకి రియల్ మిర్రర్స్ అండి. చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఓకే, నెక్ దగ్గర కొంచెం లేస్ లాగా వచ్చింది. ఇది కాస్ట్ ఎలా పడుతుందండి?
1950.
1950. మంచి grand look party wear collection వచ్చేసరికి మనకి జస్ట్ 1950కి అయితే అవైలబుల్ గా ఉంది. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. పేస్టల్స్ ఉన్నాయి, డార్క్స్ ఉన్నాయి, అన్నీ అయితే ఉంటాయి. ప్రతి వాటిలోనూ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ Tops వచ్చేసరికి మనకి 6XL వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి. మనకి ఇది వచ్చేసరికి కొంచెం హెవీ లుక్ అయితే వస్తుంది, నెట్ అయితే వస్తుంది. చున్నీ వచ్చేసరికి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి కదా. ఇది వచ్చేసరికి కొంచెం heavy party wear look wise గా మనకి can can అయితే యూజ్ చేసి వచ్చిందండి నెట్ ఫ్యాబ్రిక్ మీద. మంచి గ్రే షేడ్, గ్రేకి మనకి పింక్ ఫ్లోరల్స్ అయితే వచ్చింది. క్వాలిటీ వైజ్ కూడా చాలా స్మూత్ గా ఉందండి.
2099.
2099. ఓకే, టూ వేస్ గా యూజ్ చేసుకోవచ్చు అండి. చున్నీని కూడా మనకి మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. మీరు ఓవరాల్ గా లుక్ వైజ్ గా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది మొత్తం ఫ్లోరల్ డిజైన్ తో. వీటిలో ఇంకా మల్టిపుల్ కలర్స్ అయితే ఉంటాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, చూస్తున్నారు కదా, లాంగ్ ఫ్రాక్ వస్తుంది. మొత్తము మనకి డిజైన్ వైజ్ గా వీ నెక్ అయితే వస్తుంది. మొత్తం మోతీ వర్క్ అయితే వచ్చింది, మోతీ విత్ మిర్రర్ వర్క్ తో. లుక్ వైజ్ గా మనకి బెల్ట్ వస్తుంది. పైన చున్నీ వచ్చి ప్లెయిన్ అయితే వస్తుంది. ఓవరాల్ గా క్రషింగ్ వచ్చి మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. గీరా కూడా చూసారు కదా, చాలా ఎక్కువ గీరానే ఉంది. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయండి. అప్ టు 5XL వరకు అయితే ఉంటాయి వీటిలో సైజెస్ అనేవి. వాటిలో కలర్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇందాక చూపించిన డైల్కి వేసిన వాటిల్లో ఇవన్నీ కలర్ షేడ్స్ అండి. మనకి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే ఉంటాయి. ఇవి వచ్చేసరికి మంచి బ్లూ షేడ్, బ్లూ కి కూడా మనకి లైట్ షేడ్ అయితే మిక్సప్ చేశారు. ఓవరాల్ లుక్ వైజ్ గా ఇవన్నీ మనకి 2 పీస్ సెట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి బెల్ట్ కూడా వస్తుంది. 2000 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తాయి అన్నమాట. వీటిలో మనకి సైజెస్ కూడా ఉన్నాయండి. అప్ టు 5XL వరకు అయితే ఉన్నాయి.
నెక్స్ట్ అయితే లెగ్గిన్స్ అండి. లెగ్గిన్స్ అందరూ కూడా చాలా ఎక్కువ యూజ్ చేస్తారు కదా. స్టార్టింగ్ మన దగ్గర అయితే 160 నుంచి అయితే ఉంటాయి లెగ్గిన్స్. మీడియం కాస్ట్ అయితే 279. అదే కొంచెం బ్రాండెడ్ కావాలంటే ఇది ట్విన్ బర్డ్స్ ఫుల్ వచ్చేసి మీకు 600 పడుతుంది, 10% డిస్కౌంట్ వస్తుంది. యాంకర్ అయితే 549 పడుతుంది, 10% డిస్కౌంట్ వస్తుంది. సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎం సైజ్ నుంచి స్టార్టింగ్ 3XL వరకు అయితే వస్తాయి.
ఓకే అండి.
దగ్గర ట్విన్ బర్డ్సే కాకుండా గో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా బ్రాండెడే. వీటి మీద కూడా 10% డిస్కౌంట్ వస్తుంది. 599 పడుతుంది, 10% డిస్కౌంట్ వస్తుంది. వీటిలో కూడా సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. స్టార్టింగ్ మీడియం సైజ్ నుంచి XXL వరకు అయితే ఉంటాయి.
ఓకే అండి.